Hello everyone, welcome back to my channel. ఈ వీడియో ఏంటంటే మా పాపకి మేము ఎప్పటి నుంచో ఒకటి చిన్న హౌస్, mini house తీసుకుందాం అనుకుంటున్నామండి. అందుకే ఇది ఆర్డర్ పెట్టాము ఆన్లైన్లో. అది ఎలా వచ్చింది, అసలు దీన్ని అన్బాక్సింగ్ ఎలా చేసాము అండ్ దీన్ని అసెంబుల్ ఎలా చేసామో పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇది అన్బాక్సింగ్ చేసి దాన్ని మొత్తం మా హౌస్ని సెట్ చేస్తున్నప్పుడు మా పాప రియాక్షన్స్ చూడాలి అసలు. చాలా తన ఎక్స్ప్రెషన్స్ అయితే సూపర్గా ఉండేనండి అసలు. వావ్, నాకు ఇల్లు వచ్చిందా ఇల్లు వచ్చిందా అని భలే ఎగిరింది అసలు. మొత్తం వీడియో మొత్తం కూడా, మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా తన అల్లరే అల్లరి అసలు ఇల్లు అయ్యేదాకా మొత్తము. సో మీ ఇంట్లో కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇలా వాళ్ళకు కూడా ఒక చిన్న ఇల్లు తీసుకోండి, భలే ఉంటుంది వాళ్ళు ఆడుకోవడానికి, చాలా ఇష్టంగా ఆడుకుంటారు అందులో. సో ఇల్లు యొక్క ప్రైస్ డీటెయిల్స్ అయితే నేను వీడియో చివరిలో చెప్తానండి, వీడియో చివరి దాకా చూడండి. ఈ ఇంటిని సెట్ చేయడానికని అతను మనకి ఆన్లైన్లో పైపులు లాంటివి ఇచ్చాడు అండ్ ఇలాంటిది ఒకటి క్లాత్ అది ఇచ్చారనమాట. దాన్ని మనం మొత్తం సెట్ చేయడానికి క్లాత్ ఇచ్చారు. అలాగే మాకు ఒక 10-15 వరకు పైప్స్ వచ్చినాయి. చాలా ఈజీగా అసెంబుల్ చేసాము. మనకు అది ఇన్స్ట్రక్షన్స్ కూడా పేపర్ ఇచ్చారు. ఇన్స్ట్రక్షన్స్ పెట్టుకొని మొత్తము ఇది ట్రయాంగిల్ పైప్స్ని అలాగే మొత్తం పెద్ద పైప్స్ని అన్నీ కలిపి మేము సెట్ చేసేసామండి. అదంతా ఓపెన్ చేసి సెట్ చేసి పెట్టడానికైతే మాకు దగ్గర దగ్గర 15 to 20 minutes పడింది. మొత్తం అవన్నీ గట్టిగా పెట్టి ఎడ్జెస్ అవన్నీ ఫిక్స్ చేసుకుంటూ చాలా బాగా అనిపించింది దీన్ని రెడీ చేస్తున్నప్పుడు కూడా. లెంత్లో మంచిగానే ఇచ్చాడండి, పొడవుగా ఇచ్చాడు. కొంచెం విడ్త్లోనే కొంచెం తగ్గించేసాడు అనమాట. లెంత్కి విడ్త్కి కొంచెం మన సైజ్ అనేది కొంచెం తగ్గించాడు. చూడండి, స్టిక్స్ ఆ పైపులు అవన్నీ సెట్ చేసి క్లాత్ సెట్ చేసే వరకు ఇల్లు అనేది ఎలా కనిపిస్తుందో చూడండి. మేమైతే ఈ జంగల్ థీమ్ ఉన్నది తీసుకున్నాము. ఇంకా అందులో బార్బీదని, ఫ్రూట్స్ అని, మనకి ఆల్ఫాబెట్స్ అన్నీ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. చిన్నపిల్లలకైతే ఇట్లాంటివి మంచిగా అన్నీ దొరుకుతాయండి. మనకే ఏం దొరకవు, వాళ్ళకైతే ప్రతిదీ దొరుకుతుంది, ప్రతిదీ ఆన్లైన్లో దొరికిపోతుంది. మనకైతే మన జనరేషన్ అప్పుడు అసలు ఇట్లాంటివి ఏం లేవు కదండి. మనమైతే చాలా మిస్ అయ్యాం మన చైల్డ్హుడ్ని అయితే. మేమైతే మా పాపకు అట్లాంటివి ఏమీ మిస్ అవ్వద్దని చెప్పి ఇట్లాంటి చిన్న చిన్నవి అయితే తీసుకుంటున్నాము. మనం మిస్ అయినవి ప్రతిదీ అందించలేకపోయినా కూడా కొన్ని కొన్ని అయితే వాళ్ళకి మనం అరేంజ్ చేయగలం కదా, అందుకని మేము ఇది తీసుకున్నాము. ప్రైస్ అయితే రీజనబులేనండి. ఇది మాకు అరౌండ్ 550 అట్లా పడింది అంతే. మీకు లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ షేర్ చేస్తాను. సో అదండి ఈ వీడియో, ఇంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ని నొక్కండి. Thank you for watching the video.